ఈ మధ్య కొంతమంది మేధావులు క్యూబా దేశము, అది సాధిస్తున్న ప్రగతి, అక్కడ ఉన్నటువంటి విధానాలు అంటూ కొన్ని గ్రాఫిక్ ప్లేట్స్ని, అలాగే వీడియోల్ని, ఇమేజ్ల్ని సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు సోషల్ మీడియాలో. అసలు వాస్తవం ఏంటి అనేది చెప్పడానికి ఎనలిస్టు చాడా శాస్త్రి గారు ఒక ప్రయత్నం చేశారు, ఒక ఎడిటోరియల్ రాశారు. దాని వివరాలు చూద్దాం. కమ్యూనిస్టు ఆర్థిక విధానాలతో పూర్తిగా దివాలా కొట్టిన మరో దేశం క్యూబా అనేది ఆయన పెట్టుకున్న శీర్షిక. ప్రస్తుతం క్యూబాలో ద్రవ్యోల్బణం ముప్పై శాతం ఉంది. ప్రస్తుతం క్యాష్ సరఫరా తగ్గించడానికి చర్యలు తీసుకోవడంతో బ్యాంకుల్లో నుంచి డబ్బులు డ్రా చేసుకోలేకపోతున్నారు. బ్రెడ్, పాలు కొనుక్కోవడానికి ప్రజలు క్యూలు కడుతూ ఉన్నారు. పిల్లలకు ఇవ్వడానికి పాలు లేక వరల్డ్ ఫుడ్ ప్రోగ్రాం క్రింద సబ్సిడీ ధరలకు పాలగుండ సరఫరా చేయమని ప్రపంచ దేశాలను క్యూబా కోరింది. బ్రెజిల్ మూడు వందల డెబ్బై ఐదు టన్నుల పాలగుండ సరఫరా చేసింది. గోధుమ పిండికి కూడా బాగా కొరత రావడంతో సబ్సిడీ మీద ఇస్తున్న గోధుమ పిండి కోటా తగ్గించారు. సోవియట్ యూనియన్ ఒక వెలుగు వెలిగినప్పుడు ఈ క్యూబా దేశానికి రష్యా ఆర్థికంగా బాగా సాయం చేసేది. ఎంతలాగా అంటే ఒక సమయంలో క్యూబా జీడిపిలో పది శాతం నుంచి నలభై శాతం వరకు రష్యా ఆర్థిక సహాయం ఉండేదట. ఒక అంచనా ప్రకారం పంతొమ్మిది వందల అరవై నుంచి తొంభై నడుమ క్యూబా జనాభా అరవై నుంచి డెబ్బై లక్షలు మాత్రమే ఉండేది. ఆ ముప్పై సంవత్సరాలలో రష్యా క్యూబాకు చేసిన ఆర్థిక లేదా వస్తు సహాయం విలువ నేటి రూపాయల్లో చెప్పాలి అంటే ఐదు లక్షల కోట్ల రూపాయలు. ఆ కాలంలో అక్కడ ఉద్యోగం అంటే ఒక్క ప్రభుత్వ ఉద్యోగమే, ప్రైవేటు పరిశ్రమలు లేవు. అందుకే ప్రైవేటు ఉద్యోగాలు ఐదు శాతం కూడా అక్కడ ఉండవు, అన్నీ ప్రభుత్వాధీనంలోనే ఉండేవి. వెనుజులా కూడా క్యూబాకు చవకగా క్రూడ్ సప్లై చేసేది. దాంతో క్యూబా ఆహారం, విద్య, వైద్యం వంటి సేవలను ఉచితంగా లేదా భారీ సబ్సిడీలతో ఇవ్వడం మొదలుపెట్టింది. ఎప్పుడైతే రష్యా పతనం చెందిందో క్యూబాకి కూడా ఆర్థిక కష్టాలు మొదలయ్యాయి. ప్రజలకు అన్ని ఉచితముగా లేదా బాగా సబ్సిడీలతో ఇవ్వడం అలవాటు చేసిన ప్రభుత్వానికి ఆ సదుపాయాలను అలా కొనసాగించగలిగే ఆర్థిక స్థోమత తగ్గుతూ వచ్చింది. ఇదే తరహా ఆర్థిక విధానాలు అనుసరించిన వెనుజులా దేశ ఆర్థిక వ్యవస్థ కూడా అదే సమయంలో ఒడిదుడుకులు ఎదుర్కోవడం ప్రారంభించి ప్రస్తుతం పూర్తిగా దివాలా తీసింది. అందులో ఏమైనా డౌట్ ఉంటే గూగుల్ చేసుకోండి మేధావులారా మీరే. ఈ పరిణామాలతో క్యూబా ఆ తరువాత కాలంలో కొద్దిగా ఆర్థిక సంస్కరణలు మొదలుపెట్టి ప్రైవేటు పెట్టుబడులను ఆహ్వానించడంతో ప్రైవేటు పరిశ్రమలు, సేవల రంగం పుంజుకొని వాటిలో ఒక ముప్పై శాతం వరకు ఉద్యోగ కల్పన పెరిగింది. వీళ్ళు మాట్లాడితే ప్రైవేటీకరణ మీద కత్తికడతారు కదా, నిజానికి మొత్తం అంతా కూడా గవర్నమెంట్ అధీనంలో ఉంటే ఆ దేశం ఏ దేశమైనా సరే ఆ మనుష్యుల నిర్లక్ష్యం వల్ల, వారి యొక్క బద్ధకము, ఇతరత్ర కారణాల వల్ల కొన్ని సంవత్సరాల్లోనే ఆ దేశం సర్వనాశనం అయిపోతుంది. కానీ ఈ సోకాళ్ళు మేధావులకి అర్థం కానే కాదు ఈ లిబరాంట్లకి. ఇక కరోనా సమయంలో వచ్చినటువంటి సంక్షోభం నుంచి క్యూబా ఎప్పటికీ కోలుకోలేకపోయింది. క్యూబాలో ఆరు సంవత్సరాలకు పైగా పనిచేసిన ఒకరి కథనం ప్రకారం అక్కడ ఉద్యోగుల సరాసరి నెల జీతం పదహారు డాలర్ల నుంచి ఇరవై డాలర్లు మాత్రమే ఉంటుందట. అంటే మన లెక్కల్లో సుమారు నెలకు పదహారు వందల రూపాయలు. That's it. ప్రస్తుతం క్యూబాలో ధరలు రూపాయల్లో ఎలా ఉన్నాయో ఇప్పుడు ఒకసారి చూద్దాం. సరాసరి ఆదాయంతో ఈ రేట్లలో వస్తువులు కొనుక్కోవాలి.
ఒక బ్రెడ్ ఐదు వందల గ్రాములది నూట నాలుగు రూపాయలు, లీటర్ పాలు రెండు వందల ముప్పై రెండు రూపాయలు. అవి కొనుక్కోవడానికి రెండు నుంచి నాలుగు గంటల సమయం క్యూ కట్టాలి. అసలు చాలా వస్తువులు మార్కెట్లో దొరకడం లేదు అని సామాన్య ప్రజలు బాధపడుతూ ఉన్నారు, ఆరోపిస్తూ ఉన్నారు. ఏ దేశంలో అయినా ఎవరో ఒకరి దగ్గర ఏదో ఒక ప్రదేశంలో అయినా సంపద సృష్టి అంటూ ముందు జరిగితే ఆ సంపద ఆటోమేటిక్గా వ్యవస్థలోకి వచ్చి రొటేషన్ అవుతుంది. అది పరోక్షంగా క్రింద వరకు చేరి క్రింద ఉన్నటువంటి ప్రజల జీవన ప్రమాణాలు మెల్లమెల్లగా మారుతాయి. అలా కాకుండా అసలు సంపద సృష్టించే వారి మీదనే ద్వేషభావం కలుగజేస్తోంది ఈ కమ్యూనిజం సిద్ధాంతం. సంపద సృష్టించడానికి తగిన వనరులు ప్రభుత్వం వద్ద ఉండవు, ప్రైవేట్ వారిని ప్రభుత్వం చేయనివ్వదు. పంతొమ్మిది వందల తొంభై వరకు మన దేశంలో జరిగింది ఇదే. అన్నింటి మీద ప్రభుత్వం పెత్తనమే, ప్రజలన్నింటికీ ప్రభుత్వం మీద ఆధారపడవలసి వచ్చింది. ఇక ఇంతేకాదు, దశాబ్దాల కాంగ్రెస్ పాలనలో భారతదేశం ఎంత ఘోరంగా అవమానించబడిందో చాలామందికి తెలియదు. అసలు ఇంకో విషయం కూడా ఇక్కడ మాట్లాడుకోవాలి. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో మన దేశం దివాలా అంచులకు చేరింది. విదేశీ మారక ద్రవ్యం అడుగంటింది. అప్పుడు ప్రపంచ బ్యాంకును వేడుకుంటే భారత్ సహాయం చేయడం కోసం అని చెప్పి కొన్ని అభివృద్ధి చెందిన దేశాలు సభ్యులుగా ఇండియా కన్సార్షియం అని లేదా ఎయిడ్ ఇండియా కన్సార్షియం అని ఒక గ్రూప్ స్థాపించారు, ప్రారంభించారు. ఇది మొదట్లో సంవత్సరానికి రెండుసార్లు, తర్వాత సంవత్సరానికి ఒకసారి సమావేశం అవుతూ భారతదేశ ఆర్థిక అవసరాల గురించి, అందించవలసినటువంటి ఆర్థిక సహాయం గురించి చర్చించి నిర్ణయం తీసుకునేది. భారతదేశానికి డబ్బు విరాళంగా ఇవ్వడానికి ప్రపంచ దేశాలు ఈ వార్షిక సమావేశాలు నిర్వహిస్తూ ఉండేవి. ఇది పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి రెండు వేలు సంవత్సరం వరకు కొనసాగింది. చివరకు అటల్జీ అధికారంలో ఉన్నప్పుడు ఆగిపోయింది. నెహ్రూ ఇందిరా సోషలిజం పాలనలో దేశం ఇటువంటి ఒక గొప్ప స్వర్ణయుగాన్ని చూసిందని చెప్పేసి కొందరు నెహ్రూ ఇందిరా అభిమానులు ఎప్పటికీ మనల్ని ఊదరగొడతా ఉంటారు. నలభై సంవత్సరాలకు పైగా నెహ్రూ ఇందిరా అవలంబించినటువంటి ఆ సోషలిస్ట్ ఆర్థిక విధానాల వల్ల దేశం పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలోనే కాదు, మధ్యలో కూడా పలుమార్లు ఆర్థిక సంక్షోభాలు తల ఎత్తడం, దాంతో కావాలి అని మనమే కొన్నిసార్లు మన రూపాయి విలువ భారీగా తగ్గించుకోవడం చేశాం. అయితే పంతొమ్మిది వందల తొంభై వచ్చేసరికి మరీ ఇబ్బంది స్థితికి చేరి దేశం నడవడానికి విదేశీ బ్యాంకుల్లో బంగారం తాకట్టు పెట్టుకునే పరిస్థితి వచ్చింది. అలాగే అప్పులు కావాలి అంటే దేశంలో సరళీకృత ఆర్థిక విధానాలు అమలు చేస్తామంటేనే అప్పులు ఇస్తామని ప్రపంచ బ్యాంకు, ఐఎంఎఫ్ కఠిన షరతులు విధించి అప్పులు ఇస్తే తప్పనిసరి పరిస్థితుల్లో పివి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఉదారవాద ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టి చాలా రంగాల్లో ప్రైవేటు పెట్టుబడులను ప్రోత్సహించింది. దానివల్లే దేశం నేడు ఈ స్థితిలో ఉంది. లేకపోతే మన దేశం కూడా పంతొమ్మిది వందల తొంభైలలోనే ఏ వెనుజులా లేకపోతే ఏ క్యూబానో అయిపోయేది. అలాంటి దేశాలను, ముఖ్యంగా ఈ క్యూబాని తీసుకొచ్చి వీళ్ళు బెస్ట్ ఎగ్జాంపుల్స్గా ప్రచారం చేస్తూ ఉంటారు. ఎందుకంటే క్యూబాలో కమ్యూనిస్ట్ పాలన ఉంది కాబట్టి. ఏమి రుచి మరిగారో నాకు అర్థం కాదు. సో మొత్తంగా చాడా శాస్త్రి గారు ఏమంటున్నారంటే, ఇప్పటికీ కమ్యూనిస్టులు ఏమాత్రం సిగ్గుపడకుండా క్యూబాను ఇప్పటికీ కమ్యూనిజానికి మోడల్ స్టేట్గా ప్రచారం చేసుకుంటున్నారు అని అంటున్నారు. మీరేమంటారు? ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.